హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? శిల్పారామం అండి. మనకు దగ్గరలో ఉన్న ఒక మంచి స్పాట్ అంటే శిల్పారామం. అక్కడైతే మంచి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయడానికి బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయన్నమాట. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ శిల్పారామం వెళ్ళాను. సో అక్కడ వాటర్ ఫాల్స్ది ప్లస్ లొకేషన్స్ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫ్లవర్స్ కూడా, ఫ్లవర్స్, లైటింగ్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. అండ్ మీరు రీల్స్ ఎక్కువ చేసేవాళ్ళు లేదా ఫొటోస్ ఎక్కువ దిగేవాళ్ళు, మెమరీస్ ఎక్కువగా గ్యాదర్ చేసుకునే వాళ్ళకైతే ఇలాంటి ప్లేస్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చింది. అండ్ రీసెంట్గా నేను మళ్ళీ వెళ్ళాను అనమాట. చాలా బాగుంది ఈసారి. మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి. అండ్ హైటెక్ సిటీ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అనమాట. ఫ్రెండ్స్ని కలుసుకోవడానికి, ఫ్యామిలీస్ అందరు వీకెండ్స్ వెళ్ళడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అనమాట. మీరు కూడా నియరెస్ట్ ఉంటే విజిట్ చేయండి. ఇక్కడ ఎంట్రీ టికెట్ మాత్రం అడల్ట్స్కి మాత్రం 150 రూపీస్, కిడ్స్కి 50 రూపీస్ ఏమో ఉంటుంది ఛార్జ్ చేస్తారు అంతే. మిగతా అంతా ఫ్రీ ప్లేసెస్ ఉంటాయి. గేమ్స్ అలాంటివి ఏమి ఉండవు, కానీ మనం తిరగడానికి మంచి గార్డెనింగ్, ఫ్లవర్స్, మంచి ఓల్డ్ ఏజ్ హోమ్ థీమ్ అన్నీ ఉంటాయండి. విలేజ్ థీమ్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి తిరిగి ట్రావెల్ చేసి ఎక్స్పీరియన్స్ చేయండి. Thank you.
చాలా బాగుంది నీ.
అన్నట్టు ఈ వీక్ పుష్పరాజ్ సినిమా రిలీజ్ అయింది కదా, మీరు ఎవరైనా చూసారా? చూస్తే మీకు ఏ సీన్ నచ్చిందో కామెంట్ చేయండి. నాకు మాత్రం సెకండ్ హాఫ్లో జాతర సీన్ బాగా నచ్చింది. అండ్ లాస్ట్ ఫైట్ రప్ప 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 చాలా బాగా నచ్చింది. అండ్ మీరు ఇంకా పుష్ప సినిమా చూసారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ డే ఈవినింగ్ షోకి వెళ్ళాను అనమాట. నేను మాత్రం గుడ్ ఎక్స్పీరియన్స్, సింగిల్ స్క్రీన్లో చూశాను, చాలా బాగుంది. మీరు కూడా మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పుష్ప సినిమా చూస్తుంటే మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ పుష్ప సినిమాలో సాంగ్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇంకా జాతర సాంగ్ అయితే గూస్ బంప్స్ అనమాట.